శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన్నరామచంద్రయార్లు వారి పాద పద్మములకు నమస్కరించుకుంటూ శ్రీ సత్యానంద సత్యమార్లు వారికి నమస్కరించుకొని శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారి రచింపబడిన శక్తి ద్వయ నిరాశకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ద్రవుల నుండి సభా విజ్ఞాపనంలో నుండి 21వ కందార్థము. కొంచెములో సరిపుచ్చక పెంచినవి గ్రంథమనుచు పెద్దలలుగ కన్ మించిన వేడ్కతో వినుడి పెంచిన యర్థంబునే తెల్పెదలోకులెల్లా అర్ధము దెలసి మదినుల్లాసిల్లా పెంచితి పెంచితి కొంచెము వెడలుపు ఉంచుండే నదిలో తంచెంచిన మదిని తెల్పెదలోకులెల్లా అర్ధము దెలసి మదినుల్లాసిల్లా.
శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకరనారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ మనము ఈరోజు 21వ కందార్థాన్ని విచారించుకుంటున్నాం. క్రిందటి కందార్థములో ప్రొద్దుపోక ఘన గురు శిష్యులు, ఘన గురు శిష్యులు ఆనందముతో ఒకరికొకరు వాది ప్రతివాదులగుచు వాదించిరి అంటూ ఒక సంవాదమును నేను కల్పించి తిని. ఏ సంవాదము? గురు శిష్యుల సంవాదం అంతయు కూడా కలలోనివే. కలలో జరుగు ఈ గురు శిష్య సంవాదము మీరు మొదటి నుంచి తుది వరకు వినవలైను. వింటే గనక ఈ గ్రంథమును మీరు మొదటి నుంచి తుది వరకు విచారించవలైను అంటూ విచారించి నేను మీరు అనుచు ఎరిగే జ్ఞానముచే నేను మీరు అనుచు ఏదైతే జ్ఞానము ఎరుగుచున్నదో ఈ ఎరిగే జ్ఞానము ఎన్నడూ లేనట్టి బయలు చందముగని ఇక నేను మీరు అనుచు ఎరిగే జ్ఞానమునకు బయలందు మూలము లేదని ఎరిగి ఎరిగిన జ్ఞానమును కూడా వదిలి ఉండుము.
సాక్షివర్జితం ఒకటియు సాక్షి ఒకటి గలదు. ఈ సాక్షిసే సాక్షివర్జితమును తెలిసి సాక్షిని విడుచుటయే ధీరుని లక్షణము అంటూ మనము క్రిందటి కందార్థములో నేను చెప్పినది కలే, మీరు విన్నది కలే అంటూ విచారించుకున్నాం. కల లేనిదైనను కూడా విచారించి లేనిదానిగా చెయ్యాలి అంటూ మనము క్రిందటి కందార్థములో విచారించుకున్నాము. ఇక ఈ అంకములో సభా విజ్ఞాపనలో చివరి కందార్థము 21వ కందార్థము, గ్రంథ విస్తరణ విశేషము. కొంచెములో సరిపుచ్చక పెంచినవి గ్రంథమనుచు పెద్దలలుగకన్ మించిన వేడుకతో వినుడి పెంచిన అర్థంబునే తెల్పెద లోకులెల్లా అర్థము తెలసి మధీనుల్లా సిల్లా. పెంచితి పెంచితి కొంచెము వెడులుపు ఉంచుండే నదిలో తం చెంచిన మదిని తెల్పెద లోకులెల్లా అర్థము తెలసి మదినుల్లా సిల్లా. కొంచెములో సరిపుచ్చక అంటే ఈ గ్రంథమును కొద్దిలో సరిపుచ్చక అంటే తక్కువ చేసి చెప్పకుండా, పెంచినవి గ్రంథమునుచు ఈ గ్రంథమును ఎందుకు ఇంతగా పెంచితువని అంటే విస్తరింపబడి ఉన్నది అన్నందుకు పెద్దలు ఈ సభయందు పాల్గొన్న మహాత్ములు అంటే పెద్దలైనటువంటి వారు అలుగకన్ అంటే చికాకు పడకుండా కోపించవద్దు, మించిన వేడుకతో వినుడి, ఆసక్తి కనపరచి వినండి అంటే ఆనందంగా వినండి. పెంచిన అర్థం నే తెలిపెదా.
గ్రంథము విస్తరింపబడగల అర్థము తెలిపెదను. లోకులెల్లా అర్థము తెలిచే అంటే చదువరులంతా ఈ గ్రంథమందలి హంసము గ్రహించి మది నుల్లసిల్లా మనసులో సంతోషపడేటట్లు కారణము తెలిపెదను. పెంచితి పెంచితి కొంచెము వెడల్పు అంటే భావాన్ని గ్రహించడానికి ఎక్కువ వివరణ చెప్పవలసి వచ్చెను. వెడల్పు అనగా విశాలము, ఉంచుండే నది లోతు అంటే ప్రవహిస్తున్న లోతు పెంచే విధానము అనగా దాని గంభీరతను స్పష్టపరచుటకు. మదిని తెలిపెదా నా మనసులో అనుకునే చెబుతున్నాను. ఎందుకంటే లోకులకు ఈ పరిపూర్ణ బ్రహ్మజ్ఞానము విశదీకరించి చెప్పినచో దృఢముగా తెలుసుకొనగలుగుదురని ఈ గ్రంథమును విస్తారముగా పెంచి తిని. ఏమని? ఉంచుండే నది లోతు అంటే వెడల్పు ఎక్కువగా ఉండే నది లోతు తక్కువగును, తక్కువ వెడల్పుగా ఉండే నది లోతు ఎక్కువగా ఉండునని తెలిసి వెడల్పుగా విశాలంగా వెడల్పుగా లోతు తక్కువగా ఉన్నదనుకో, మోకాటి లోతు ఉంటే యువతల నుంచి అవతలకి ఎవరైనా నడిచి ఆ గమ్యాన్ని చేరుకోవచ్చు. ఆ దగ్గరికి ఉండి లోతు ఎక్కువగా ఉంటే అందులో మునుగుతాను చస్తాను అనే భయంతో వాడు మునగడానికి కూడా బరువు పడతాడు. అందుకే తక్కువ వెడల్పుగా ఉండే నది లోతు ఎక్కువగా ఉండునని తెలిసి ఈ గ్రంథము చక్కగా తేలికగా తెలియబడుటకై ఎక్కువగా పెంచితి. ఈ వేదాంతాంశములు చాలా కుప్తంగా పరిమితమైన శైలిలో ఈ గ్రంథకర్తచే రచింపబడి వాటి యందలి నిగూఢాంశములు వ్యాఖ్యాన రూపముగా అందు నిష్ణాతులైన వారిచే వివరణగా తెలియబడుతుంది. సామాన్యులకు తెలియబడదు, సామాన్యులచే చెప్పబడదు. సామాన్యులు చెప్పలేరు, సామాన్యులకు తెలియదు.
తెలియదు స్వామి.
ఈ నిగూఢాంశములు వ్యాఖ్యాన రూపముగా వివరించాలంటే నిష్ణాతులైన వారిచే వివరణగా తెలియబడుతుంది. కనుక ఇట్టి ప్రయోగము వలన చాలా తక్కువ మందికే, పాండిత్య ప్రభావము గల వారికే విషయ నిరూపణ కలుగుతున్నది.
అవును.
కనుక ఈ ప్రయోగము ద్వారా ఈ బ్రహ్మ విద్య సామాన్యులకు అందుబాటులో లేకుండా పోతుంది.
అవును.
జనన మరణ రహిత విధానము సర్వ మానవులకు అవసరమై ఉన్నందున అందరికి అందుబాటులోకి తేవడం కోసము మనోవాక్కులకందని కేవలత్వం కలిగిన పరిపూర్ణ భావము విశాలపరచి వివరించి ఈ జన బాహుల్యానికి దీని అవసరాన్ని గుర్తింపజేయుటకు 290 పద్యాలలో ఈ కందార్థ రచన కావింపబడినది. ఎట్లంటే మేఘమండలము ద్వారా అమృతధారలై కురిసిన వర్షపు నీరు నదిముఖముగా మారి అది గంభీరతతో తీవ్రమైన వేగముతో ప్రవహిస్తూ ఉన్నప్పుడు ఎంత గజ ఈతగాడైనా సరే ఆ ప్రవాహమును దాటలేడు కదా.
అవును స్వామి, దాటలేడు.
ఆ మేఘమండలము ద్వారా అమృతధారలై కురిసినటువంటి వర్షపు నీరు ఆ నదీముఖంగా మారి ఆ గంభీరతతో ఎంతో తీవ్రమైన వేగముతో ప్రవహిస్తూ ఉన్నప్పుడు ఎంత గజవీతగాడైనా, ఎంత ఈతొచ్చినా, ఎంత గజవీతగాడైనా ఆ ప్రవాహమును దాటలేడు.
దాటలేడు.
జనబాహుల్యము తేలికగా నదిని దాటడం కోసము ఇట్టి విశాలత్వాన్ని పెంచి ఆ ప్రవాహ వేగాన్ని తగ్గించి, ఆ విశాలత్వాన్ని పెంచి ఆ ప్రవాహ వేగాన్ని తగ్గిస్తే ఈత రాని వారు కూడా ఎవరి సహాయం లేకుండానే వాడంతట వాడే ఆ నదిని దాటుటకు ఏర్పాటు చేసును.
అవును.
ఎవరి సహాయం లేకుండానే వాడంతట వారే నదిని దాటుటకు చేసిన ఏర్పాటుగా ఈ కందార్థ రచన పరిపూర్ణ బోధ చేసినట్లుగా గ్రంథకర్త యొక్క అభిప్రాయంగా తెలియబడుతున్నది. ఇది శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే సభా విజ్ఞాపనం నామ ప్రథమోధ్యాయ సమాప్తః.
ఈ కందార్థ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.
జై గురుదేవ స్వామి.
జై గురుదేవ.
జై గురుదేవ.